Hello friends, welcome to our channel Village Podu. మన విలేజ్ దగ్గర అయితే కొత్తగా బోర్ అయితే వేస్తుంటే ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి వాళ్ళకైతే చాలా బోర్లు ఉన్నాయి. ఆ బోర్లో అయితే నీళ్ళు అయితే నిలిచిపోయాయి. దానికి నమ్ముకొని ఒక 2 ఎకరాలు అయితే టమాటాలు అయితే సాగు అయితే చేస్తున్నారు. అందుకని నైట్కి నైటే పాయింట్ అయితే పెట్టించి ఇప్పుడు బోర్ బండి అయితే రప్పించి బోర్ అయితే వేస్తున్నారు. చూడండి, ఇప్పుడైతే 150 అడుగులు అయితే తోలారు. 150 అడుగులు తోలి కేసింగ్ అయితే బిగించి మొత్తం డ్రిల్లింగ్ మిషన్ అయితే బిగిస్తున్నారు. మామూలుగా అయితే వాళ్ళకి బాగా అయితే నీళ్ళు అయితే వస్తున్నాయి. హఠాత్తుగా నిలిచిపోవడంతో వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇప్పుడు కొత్తగా అయితే బోర్ అయితే వేస్తున్నారు. చూడండి ఏ విధంగా వేస్తున్నారు. పాయింట్ పెట్టిన వాళ్ళని అడిగినట్టయితే మనకి ఒక 1200, 1250 అడుగుల వరకు నీళ్ళు అయితే పడవు అని చెప్పారు. చూద్దాం ఏమవుతుందో ఇప్పుడు. ఫైనల్గా 1150 అడుగుల్లో అయితే మనకి నీళ్ళు అయితే పడ్డాయి. ఒక గ్యాప్ అయితే దొరికింది. అంతవరకు అయితే మనకి ఒట్టి దుమ్ము రాళ్ళు అయితే వస్తున్నాయి. చూడండి ఏ విధంగా అయితే నీళ్ళు అయితే వస్తున్నాయో. మనకి కాలభాగము రాడ్ ఉన్నప్పుడు మాత్రమే మనకి నీళ్ళు అయితే పడ్డాయి. ఇది మాత్రం దిగడానికి ఒక 25 నిమిషాలు అయితే పట్టింది. చూడండి, రైతులు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. నీళ్ళు అయితే ఏ విధంగా వస్తున్నాయి చూడండి. ఇప్పుడు మీకు కూడా ఎప్పుడైనా ఇదే విధంగా 1150 అడుగులు నీళ్లు పడినట్టయితే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తున్నాము విలేజ్ పోడు. Please do subscribe and support me guys.